ayyappa swamy దీక్షను చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలోని ఎందుకు చేస్తుంటారు?
కార్తీక మాసంలోనే ఎందుకు వేసుకోవాలంటే,
ayyappa దీక్షను ఎందుకు వేసుకుంటారు?
మరి ఈ దీక్ష ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలంటే,
నల్ల దుస్తులను ఎందుకు ధరిస్తారు?
దాని తర్వాత ఈ నల్ల బట్టలు ఎందుకు వేసుకో.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. Karthika మాసం వచ్చిందంటే, చలికాలం వచ్చిందంటే అయ్యప్ప మాలను ధరిస్తూ ఉంటారు. అయ్యప్ప మాలను ధరించి ఎంతో నిష్ఠతో 41 రోజులు ఆ అయ్యప్ప స్వామికి పూజలు చేసి ఎంతో విశిష్టంగా శబరిమలకి వెళ్ళి మరి ఆ అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు అయ్యప్ప మాలను ఈ కార్తీక మాసంలోనే ఎందుకు వేసుకుంటారు? అలాగే ఈ అయ్యప్ప మాల దీక్ష గురించి మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. దీక్ష ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పూజలు చేయాలి అయ్యప్ప స్వామికి అనేసి చాలా మందికి డౌట్స్ ఉంటాయి. దీని గురించి మనతో మాట్లాడడానికి బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురూజీ గారు అయితే ఉన్నారు. కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే గురూజీ.
శరణమయ్యప్ప, నమస్కారం.
అయ్యప్ప స్వామి దీక్షను చేస్తూ ఉంటారు కార్తీక మాసంలోని, ఎందుకు చేస్తుంటారు? ఈ దీక్షలో కొన్ని కొన్ని డౌట్స్ అనేవి ప్రజల్లో ఇంకా ఉన్నాయి గురూజీ. సో వీటి గురించి అయితే మనం మాట్లాడదాము. ముందుగా అయ్యప్ప దీక్షను ఎందుకు వేసుకుంటారు? అందులో భాగంగానే నల్ల దుస్తులను ఎందుకు ధరిస్తారు?
ఫస్ట్ ముందు శరణమయ్యప్ప, LalithaTalks channel వారికి శుభాకాంక్షలు. మీరు చేసే ఈ ప్రయత్నం అయ్యప్ప స్వాములకి ఇంకా రీచ్ అవ్వాలనే ఒక ప్రయత్నానికి జోహర్లు. ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్ళాలి, అయ్యప్పలకి ఇంకా అవగాహన తీసుకురావాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి వాళ్ళకి జోహార్లు. అయ్యప్ప మాల వేసుకోవడం వల్ల వచ్చిన లాభం ఏంటి, ఎందుకు వేసుకుంటారు, దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా, దీంట్లో ఆధ్యాత్మికము ఎంతవరకు ఉంది, ఇంకేమైనా ఉందా అంటే 100% ఉందండి. కార్తీక మాసంలోనే ఎందుకు వేసుకోవాలంటే, కార్తీక మాసంలో శివుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు, వెంటనే ధనుర్మాసంలో విష్ణుకి ఇష్టమైన రోజు. శివ విష్ణువుల యొక్క మంత్ గా గట్టిగా అందరం చెప్తాం మనకు ఊహ తెలిసినప్పటి నుంచి. ఆ శివ విష్ణు సుతుడే కదా అయినా, అందుకని ఈ సమయంలో ఎక్కువ శాతం మాల వేసుకుంటారు. ఈ కార్తీక మాసంలో బాగా చలి ఉంటుంది, ధనుర్మాసంలో ఇంకా చలి ఉంటుంది. ఈ సమయంలో ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నట్టుగా ఈ కార్తీక మాసంలో మాల వేసుకొని చన్నీటి స్నానం, భూశయనం, ఏకభుక్తం ఇవన్నీ ఉండడం వల్ల మన శరీరంలోని చాలా మార్పులు వచ్చి ఆరోగ్యపరమైనటువంటి అనుకూలాలు జరుగుతాయి. కాబట్టి ఇది తీసుకుంటాం. మరి ఈ దీక్ష ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలంటే, దీక్ష తీసుకోవడానికి ముందు ఒక వారం ముందే మనం ట్రయల్ రన్ అయిపోవాలి.
మనం మన శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి, మధుమాంసాలకి దూరంగా ఉండాలి, చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నం చేయాలి, కింద పడుకోవడానికి ప్రయత్నం చేయాలి, బ్రహ్మచర్యం ఉండడానికి ప్రయత్నం చేయాలి. అన్నిటికంటే ముందు ముగ్గురు దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లిదండ్రులు. వాళ్ళ దగ్గర నేను ఇప్పుడు మాల వేసుకుంటాం అనుకుంటున్నాను, మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలని అమ్మ నాన్న అడగాలి. మనల్ని నమ్మిన వాళ్ళు భార్య, పిల్లలు, నేను దీక్ష తీసుకోబోతున్నా ayyappa dhiksha, మీరందరూ నాకు సహకరించాలని చెప్పి తీసుకోవడం. మూడో వ్యక్తి ఎవరంటే డాక్టర్. ఈరోజు డాక్టర్ కంపల్సరీ, డాక్టర్ లేకుండా ఎవరు జీవించడానికి లేదు.
అవును.
ఆ డాక్టర్ గారి దగ్గర పోయి అడగాలి, గురుగారు, డాక్టర్ గారు, నేను ఈ మరి ayyappa dhiksha తీసుకోవాలనుకుంటున్నాను, నా శరీరం గురించి మీకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఏ రకమైనటువంటి కేర్ తీసుకోవాలి అని చెప్పి డాక్టర్ గారి దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని మాల వేసుకోవాలి. అని మాల వేసుకోవడానికి ముందు గురుగారి దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ గురుగారు నేను మాల వేసుకోవాలనుకుంటున్నాను, ఏ రోజు రమ్మంటారు, నాకు ఏ రోజు టైం ఇస్తారు చెప్పి గురుగారి దగ్గర పోయి ముందే మాట్లాడుకొని వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత మాలలు కొనుక్కోవడం, బట్టలు కొనుక్కోవడం, లేదా పూర్వం వేసుకున్న వాళ్ళైతే పూర్వం బట్టలే వేసుకోవాలి, పాతదే వేసుకోవాలి.
ఓకే.
కొత్తగా వేసుకున్న వాళ్ళు కొత్త బట్టలు, నల్ల బట్టలు అవన్నీ వేసుకొని మాలలు, తర్వాత బట్టలు అవన్నీ వేసుకోవడం. మాల వేసుకునే రోజు ఏం చేయాలంటే మీరు డైరెక్ట్గా మీరు దీక్ష వస్త్రాలు తీసుకోవడానికి లేదు, గురుగారి చేతుల మీదుగానే తీసుకోవాలి.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుంది, మీరు ఫస్ట్ ఈ మీ యొక్క ముల్దారం కొత్తది కట్టుకొని పాతది తెంచేసుకోవాలి. జంజం వేసుకునే అలవాటు ఉంటే ఆ జంజం కూడా మార్చుకోవాలి. దాని తర్వాత పొడి బట్టలు వేసుకొని మీరు దీక్షా వస్త్రాలంతా గురుగారి దగ్గర తీసుకుపోయి ఇచ్చి ఆయన పూజలో పెట్టి ఇస్తారు. పూజలో పెట్టి ఇచ్చిన తర్వాత మీరు దీక్షా వస్త్రాలు తీసుకోవాలి. మళ్ళీ గురుగారు మీకు మాల వేస్తారు. ఎలాంటి మాల? జ్ఞానముద్రాం, శాస్త్రముద్రాం, గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం, శుద్ధముద్రాం, రుద్రముద్రాం నమామ్యహం చెప్పి ఆ మాలను వేస్తారు. మనం చేయవలసిన గురుదక్షిణయాత్ పూర్వం తస్య అనుగ్రహకారిణి, గురుదక్షిణ ఇచ్చి గురుగారిని మర్యాద చేసి ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోనే పీఠం పెట్టుకోవాలి. మేము పీఠం గ్రూప్ లో పెట్టుకుంటాం, మాకు ఇంటికి సంబంధం లేదని చెప్పడం అది చాలా తప్పు. దానివల్ల అనర్థాలు జరుగుతాయి. మీరు మాల వేసుకునేది మీకోసము, మీ కుటుంబం కోసమే కానీ బయట వాళ్ళ కోసం కాదు, బృందాని కోసం కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదొకటి. ఇంటికి రాగానే చక్కగా పీఠం పెట్టుకోవడం, ఇంట్లో ఒక సపరేట్ రూమ్ లేదా దేవుడి ఇంట్లోనే ఒక పీఠం వేసి అందులో పటం నల్ల టవల్ వేసి బియ్యం వేసి టవల్ పెట్టి దాంట్లో పటం పెట్టి రెండు పక్కల దీపం పెట్టి కలసం పెట్టి కలసంలో బియ్యం వేసి మామిడాకు కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయకు ఒక బ్లౌజ్ పెట్టి చక్కగా అలంకారం చేసి పూలు అవన్నీ పెట్టి నైవేద్యం అటుకులు బెల్లం పటికి బెల్లం నైవేద్యం లాంటిది పెట్టడం అవన్నీ చేసుకోవడం. మళ్ళీ ఏమేం చేయాలి పూజ? 108 శరణఘోష, గణపతి అష్టోత్తరం, కుమారస్వామి అష్టోత్తరం, ayyappa swamy అష్టోత్తరం, స్వామివారి 18 నమస్కార శ్లోకాలు. ఇవి డైలీ ఉదయం సాయంత్రం చేయాలి. చేసిన తర్వాత హారతి ఇచ్చేసి నమస్కారం చేసుకొని చేయడం. మళ్ళీ వృత్తికి వెళ్ళిపోవాలి. వ్యాపారం, ఉద్యోగం అన్ని కరెక్ట్గా చేయాలి. ఇప్పుడు మీరు 10 గంటలు చేస్తున్నారంటే దీక్షలో 12 గంటలు చేయాలి. 10 గంటలు చేసింది యథావిధిగా ఇంటికి ఇచ్చేసేయాలి. 12 గంటలు అంటే 2 గంటలు ఎక్సెస్ చేస్తున్నా చూస్తారా, ఆ 2 గంటలతో వచ్చిన డబ్బుతోనే దీక్ష కానీ దీక్ష వస్తువులు కానీ పూజ కానీ యాత్ర కానీ చేయాలి. అప్పు చేసి చేయకూడదు.
ఓకే.
ఇవంతా అయిన తర్వాత ఏకభుక్తం, ఉదయం టిఫిన్ బ్రేక్ఫాస్ట్ లేదు. కానీ ఆరోగ్యపరంగా డాక్టర్లు చెప్పిన ప్రకారం ఏమైనా ఉంటే తీసుకోవాలి. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, రజోగుణ పూరితమైనటువంటి ఐటమ్స్, మధుమాంసాదులు, తర్వాత గరం మసాలా ఐటమ్స్ ఏది తీసుకోకూడదు. ఆయిల్ ఫుడ్స్ అసలే తినకూడదు. రాత్రిపూట వీలుంటే ఒక సాత్వికమైనటువంటి ఆహారం లేదా పండ్లు, కూరగాయలు అలాంటిది తీసుకోవడం మంచిది. సాయంత్రం కూడా స్నానం చేసిన తర్వాత మన పై మీద ఉన్న బట్టలన్నీ మనమే పిండేసుకోవాలి, మళ్ళీ కొత్త బట్టలు వేసేసుకోవాలి, ఆరేసుకోవాలి, దాన్ని చూసేసుకోవాలి. పడుకునేటప్పుడు కింద బెడ్షీట్ వేసుకొని, చలి బాగుంటుంది కాబట్టి ఓ బెడ్షీట్ వేసుకొని పడుకోవాలి. మెత్త మీద దాని మీద అంతా పడుకోకూడదు. నాకు మోకాలు ప్రాబ్లం ఉందండి, లెగమెంట్ ప్రాబ్లం ఉంది, మీ డాక్టర్ గారు చెప్పారంటే బల్ల వేసుకోండి, బల్ల మీద పరుపు వేసుకోకూడదు, పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదొకటి. తర్వాత కాళ్ళకి చెప్పులు లేకుండా ఉండడం. ఎవరిని పిలిచినా స్వామి అనే పేరుతో పిలవాలి. అమ్మ స్వాములు అయితే మాతా మాలిగపురం అని చెప్పి పిలవాలి. ఇలా గౌరవమైనటువంటి పదాలతో పిలవాలి. ఎందుకంటే స్వామి తన పేరును తనకిచ్చి మన చేత పిలిపిస్తాడు. ఎవరు చూసినా మనల్ని స్వామి అంటారు కదా, అలాంటి స్వామి అంటే స్వామి అని స్వామిని పిలవడం, శరణం అంటే స్వామి దగ్గర శరణాగతి అవ్వడం. ఇలా స్వామి శరణం, ఎవరిని చూసినా స్వామి శరణం స్వామి శరణం చెప్పుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్కరితో మర్యాదగా ఉండాలి, చాలా గొప్పగా ఉండాలి. ఇంకొకటి ఏమంటే ఈ 48 రోజులు దీక్ష అయిన తర్వాత 49వ రోజు ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళాలి.
ఓకే.
శబరిమలకి వెళ్ళి దారిలో ఎక్కడ పడితే అక్కడ మాల ఇప్పడానికి లేదు. ఎక్కడ మాల వేసుకుంటే అక్కడే వచ్చి ఇప్పాలి. ఎక్కడ ఇరుముడి కట్టుకుంటే ఆ దీపాన్ని చూసిన తర్వాత ఇంటికి వచ్చి ఆ ఇరుముడిలో ఉన్న బియ్యంతో చక్కగా పొంగులంతా వండిన తర్వాత అందరికి ప్రసాదం ఇచ్చిన తర్వాతనే వేరే దేవాలయాలకు వెళ్ళి గుడ్డు కొట్టుకోవడము లేకపోతే దీక్ష విరమణ చేయడము చేయాలి. కానీ దారికి నేను శబరిమల యాత్రకు వెళ్తూ వస్తూ ఉండగా తిరుపతి వచ్చింది, పళని వచ్చింది, అక్కడ గుండు కొట్టుకుంటాను కొట్టుకోకూడదు. అది మహాపాపం. అదొకటి. అనర్థం కూడా జరుగుతుంది. దాని తర్వాత ఈ నల్ల బట్టలు ఎందుకు వేసుకోవాలంటే శని ప్రీతి అండ్ ఒక యూనివర్సల్ కోడ్ ఈ ayyappa dhiksha అంటే కాబట్టి శని ప్రీతికి ఉంటుంది కాబట్టి ఈ యొక్క నల్ల బట్టలు అనేది వేసుకోవడం జరుగుతుంది. వేసుకునేటప్పుడు రెండు మాల వేసుకోవాలి, ఒక మాల వేసుకోకూడదు. ఒక మాల తెగినా ఇంకో మాల కాపాడడానికి, ఎందుకంటే టెక్నికల్ గా జరుగుతుంది. అయ్యో ఒక పూస తెగిపోయింది, అయ్యో మాల తెగిపోయింది అని భయపడాల్సిన అవసరం లేదు. టెక్నికల్ గా తెగింది కానీ అది మీ భక్తికి నిదర్శనం కాదు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ చేయడం అంతా ఒక ఎత్తు అంటే భగవంతుడితో కనెక్ట్ అవ్వడం ఒక ఎత్తు. పూజలకు వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని, ayyappa ఈ 48 రోజులు నాకు ఒక భాగ్యం, 150 కోట్ల మందిలో నన్ను ఎంచుకున్నావు, నువ్వు నాలో దీక్ష ఇచ్చావు, నాకు నీ దగ్గర అయ్యే విధంగా ఉన్నటువంటి భావన నాకు కల్పించండి. సదా సర్వకాల సర్వావస్థలందు ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అని చెప్పుకుంటూ ఉండేటట్టుగా మంత్రాన్ని చెప్తూ ఉండాలి. శరణమయ్యప్ప.